అందరికీ నమస్తే అండి. Welcome to Madhavi's blessed kitchen. ఈరోజు నేను పల్లి ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. రైస్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ రైస్ అందరికీ నచ్చుతుందండి, ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని దానిలో కొంచెం నెయ్యి, కొంచెం నూనె వేయాలి. నూనె వేడైన తర్వాత ఇప్పుడు దానిలో పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. పల్లీలు గరిటతో కలుపుతూ ఉండాలి, అప్పుడు చక్కగా వేగుతాయి. ఇప్పుడు పల్లీలు చక్కగా వేగాయి. దీనిలో 4 జీడిపప్పులు వేసుకుందాం. జీడిపప్పులు వేసిన తర్వాత దానిలో తాలింపు గింజలు వేయాలి. పచ్చెనపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ ఇప్పుడు వేయించుకోవాలి. పల్లీలు పప్పులు అన్నీ వేగిన తర్వాత దానిలో కొంచెం ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిరపకాయ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవన్నీ బాగా గరిటతో కలుపుతూ వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత దానిలో కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం, ధనియాలు జీలకర్ర పౌడర్, కొంచెం పసుపు, కొద్దిగా గరం మసాలా ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. కారం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కారం కూడా చక్కగా వేగింది. ఇందులో ఇప్పుడు అన్నం వేసి కలుపుకోవాలి. ఉప్పు కారం అన్నానికి బాగా కలిసేలాగా 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, పల్లి ఫ్రైడ్ రైస్ రెడీ. వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.